దగ్గర నుంచి ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు అని మనం ఇప్పుడు ఆడిట్గా చేసేది. సో ఒక అనుకున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ అలా చేస్తే ఐదు లక్షలు ఉండాల్సి వాళ్ళ దగ్గర మూడు లక్షలే ఉంటే, అంటే లోన్ కట్టినప్పుడు పొదుపులో డబ్బులు లోనుకు జమ చేసుకుంటున్నారు, మధ్యలో కొంతమంది పొదుపులు పంచుకుంటున్నారు. ఇవన్నీ జరగగా ప్రజెంట్ నెట్ క్యాష్ ఎంత ఎంతైతే ఉందో వాళ్ళ యొక్క సేవింగ్ అకౌంట్లో బ్యాలెన్సు, అదేవిధంగా సభ్యుల మీద ఉన్నటువంటి అంతర్గత అప్పులు, ఇంకా బ్యాంకులో ఏమన్నా ఈ పొదుపుల తాలూకు డిపాజిట్ చేసి ఉంటే ఈ మూడు ఈ మూడు ప్లేసుల్లో మాత్రమే ఈ యొక్క సేవింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ మూడింటిని తీసుకొని మనం వాటిల్లో నుంచి డివైడ్ చేసుకొని పొదుపుని క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు మనము ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు నాటికి ఉన్న పొదుపులు ఏదైతే కనుక ఉన్నాయో పంచుకున్న పొదుపులు తీసేసి అవి మాత్రమే మనం వేయాలి కదా సార్? అయితే ఓకే అండి, ఓకే అండి.
అవునండి, అవి మాత్రమే వేయాలి. ఒకవేళ మేము కట్టుకుంటామంటే వాళ్ళు తీర్మానం చేసి వాళ్ళ పేరు మీద అంతర్గత అప్పు చూపించి దీంట్లో అంతర్గత అప్పులు ఎక్కించాల్సి ఉంటుంది.
ఆ సభ్యుల మీద చూపించాలి.
అంతేనండి.
ఆ, త- తర్వాత సార్, ఇది ఇప్పుడు మనము సబ్ ఇక్కడ నుంచి ఏదైతే ఎస్ఎన్ డిపాజిట్స్ ఏవైతే కనుక ఉన్నాయో అవి మనము గ్రూపులో వేయకోకుండా, గ్రూప్ నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకోకుండా డైరెక్ట్గా క్యాష్ గ్రామ సమాఖ్యలో కడుతున్నారు సార్. అది ఎక్కడ రిఫ్లెక్ట్ కదా, ఎక్కడ ఎఫెక్ట్ కాదు?
అది కంపల్సరీగా మనం ఎంటర్ చేయాల్సి, మనం చేయటమే అది ఒక రాంగ్. మళ్ళీ మళ్ళీ దాన్ని మనం చేయకూడదు. కంపల్సరీగా ఇక్కడ చూపించాల్సింది మనం మెంబర్ దగ్గర చూపించేది, ఇన్వెస్ట్మెంట్ దగ్గర చూపించే ఈ రెండు కూడా మనకు బ్యాంక్ అకౌంట్లోకి రావు. కానీ సంఘం లావాదేవీల్లో వీళ్ళు జరిపినటువంటి ట్రాన్సాక్షన్స్లో బ్యాలెన్స్ షీట్లు రావాలి కదా వీళ్ళకి. మీరు శ్రీనిధి పో శ్రీనిధులు బ్యాంక్ లోన్ వచ్చేసి డైరెక్ట్ గ్రూప్ అకౌంట్లో పడుతుంది. కానీ మనం వివో అకౌంట్లో, వివో క్యాష్ బుక్లో మనం క్యాష్ కాలంలో రిసిప్ట్ పేమెంట్ సైడ్ ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మీరు రికవరీ చేయాలి. లోన్ వచ్చినట్టు, అదేవిధంగా లోన్ డిస్బర్స్మెంట్ అయినట్టు మీరు వివో క్యాష్ బుక్లో చూపించుకుంటే రికవరీ ఎందుకు చేస్తున్నారని మనం ఎవరు నన్ను క్వశ్చన్ చేస్తే మనం ఏం సమాధానం చెప్తాం? అదే జనాలకి ఏంటంటే మంచి మేలు జరగటం కోసం తొందరగా, అంటే టైం ఎక్కువ లేకుండా వాళ్ళకి త్వరగా లోన్ అందాలి, త్వరగా పనులు జరగాలన్న ఉద్దేశంతో మనమే వీటిని పెట్టాం. కానీ ఏదేదైతే ఈ సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ప్రకారం రికార్డునన్నా మనం ఫిల్అప్ చేసుకోవాలి. కాబట్టి కంపల్సరీగా సభ్యుల దగ్గర నుంచి వసూలు అయింది సభ్యుల దగ్గర చూపించాలి, సంఘమే శ్రీనిధి కట్టినట్టు మనం ఇన్వెస్ట్మెంట్లో చూపించాలి. అది తిరిగి రేపు పొద్దున ఈ సంఘానికి వచ్చేదే కదా, అది రాంది కాదు కదా. దయచేసి అర్థం చేసుకోండి సార్.
ఆ, ఓకే ఓకే సార్.
ఓకే, ఇంకా
దాసు, టర్మ్ డిపాజిట్స్ అంటున్నారు కదా, రెగ్యులర్ గా టర్మ్ డిపాజిట్స్ అనేది ఎస్హెచ్జి నుంచి బ్యాంకులో కట్టుకోరు కదా.
సార్
ఇప్పుడు శ్రీనిధి కంటే ఒకేసారి డిపాజిట్ చేస్తారు, ఇక అంత వన్ వన్ ఇయర్ అట్లా అయిపోద్ది. ఇప్పుడు సేవింగ్స్ నుంచి ఆటోమేటిక్ టర్మ్ డిపాజిట్స్ అని చేయరు కదా, అక్కడ ఏమేమి చూపించుకోవచ్చు మామూలుగా?
కొన్ని టర్మ్ డిపాజిట్ ఉంది. మనోళ్ళు పొదుపు అకౌంట్లో నుంచి ఒక లక్ష రూపాయలు యాభై వేలు బ్యాంకు డిపాజిట్ చేస్తున్నారు మనోళ్ళు.
లేదంటే మీకు పది లక్షలు ఇరవై లక్షలు ఇవ్వాలంటే మీ పొదుపు రెండు లక్షలే ఉందని చెప్పి లోన్ ఇచ్చేటప్పుడు ఒక లక్ష కట్ చేసి డిపాజిట్ చేసేసి పంతొమ్మిది లక్షలు డ్రా చేసి ఇరవై లక్షలు లోన్ ఇచ్చినట్టు చూపిస్తున్నాడు. సో ఇది వాళ్ళు సేవింగ్ కింద పెరిగినట్టు. అది ఇలాగ పొదుపులే అకౌంట్లు వేసినా లేదా వాళ్ళు పొదుపు కింద కన్వర్ట్ చేసి బ్యాంక్ కోడ్ డిపాజిట్ చేసినా ఆ ఎఫ్డీస్ ఏమేమైతే ఉన్నాయో ఎస్బీ అకౌంట్ ద్వారా వెళ్ళిన ఎఫ్డీస్ అన్నీ కూడా దాంట్లో ఎంటర్ చేయాలన్నమాట. ఓకేనా సార్?
ఓకే ఓకే నాకు అర్థం.
ఓకే అండి. ఇంకా సార్
సార్ ఇక్కడ రివాల్వింగ్ ఫండ్ వచ్చినట్టు చూపిస్తాము మామూలుగా, అది బ్యాలెన్స్ లేకపోతే.
రివాల్వింగ్ ఫండ్ లేకపోతే తీసేయమని చెప్పాం కదా, నెట్ మనం అడిగేది నిల్వలు.
Okay sir.
Okay అండి. ఇంకా సార్ ఏమీ లేవంటే మనం నెక్స్ట్ ఎనెక్జర్ టూకి వెళ్దాం.
సార్ సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
అల్లూరి డిస్టిక్ సార్, నేను ఎల్సీ సారు.
చెప్పండి అండి.
సార్ ఏం లేదు సార్, మన జిల్లాలో ఒక మండలంలో ఐదు గ్రామ ఐదు గ్రామైక్య సంఘాలు ఇచ్చారు సారు. అన్ని చేసుకుని వచ్చాం సార్, అన్ని బాగానే ఉన్నాయి సార్. మన దగ్గర ఆస్తులు బాధ్యత ఒక గ్రూప్ టాలీ కాలేదు సార్. అందులో మన దగ్గర లక్ష రూపాయలు డిఫరెన్స్ వచ్చేసారు.
అదే
గతంలో మన మొబైల్ బుక్ కీపింగ్ ఇతర చెల్లింపు చేసే దగ్గర చేస్తే టాలీ అయింది సార్. కానీ ఇప్పుడు మన దగ్గర వెయ్యి రూపాయలు కొడితే ఒక మూడు సార్లు.
ఎంట్రీ బాస్ ఎంట్రీది నేను తర్వాత మాట్లాడతా, ఓకేనా?
Okay sir, okay
ఇప్పుడు మనం ఎంట్రీ గురించి కాదు, అసలు ముందు ఈ ప్రొఫార్మానే అర్థం కాకపోతే ఇప్పుడు ఆ తప్పులన్నీ ఎంటర్ చేశారు చాలామంది. సో అందుకనే
okay sir, అది కూడా క్లియర్ చేయండి సార్.
ప్రొఫార్మాలు మనకు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, సంఘం దగ్గర లావాదేవీలు జాగ్రత్తగా క్యాప్చర్ చేసి అవి మాత్రమే సభ్యుల దగ్గర టాలీ అయ్యేటట్టు చూ అవుతున్నాయి లేవా అని చెక్ చేసుకోవాలి. అందుకే నేను ఇందాక ఎదురు కూడా చూపించా, శ్రీనిధి ఎదురుగా శ్రీనిధి పెట్టాను, బ్యాంక్ లింకేజ్ దగ్గర బ్యాంక్ లింకేజ్ ఆపోజిట్ పెట్టాను, అందుకే అంతర్గత మూడో నెంబర్ అయినా సరే కింద పెట్టానని చెప్పి వివరించాను మీకు క్లియర్గా. సో అది మనం ప్రొఫార్మాలో గతంలో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోలేదు కాబట్టి మనకి ఇప్పుడు జరిగినాయి కొన్ని తప్పులు టాలీ అవ్వలేక.
Okay
కొంతమంది బ్యాలెన్స్ షీట్లో అవి, అందుకే ట్రాన్సాక్షన్స్ గురించి మళ్ళీ మీకు సపరేట్గా ఎల్సీలతో మాట్లాడటం జరిగింది ఒకరోజు.
okay okay sir.
Next next ఇంకా ఏమీ లేకపోతే మనం ప్రొఫార్మా టూకి వెళ్దాం. ఇంకా
Okay, thank you.
Sir నమస్తే సార్, తిప్పగిరి మండలం సార్.
చెప్పండి.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్లు ఎఫ్డి అమౌంట్ అన్నారు కదా సార్, వాళ్ళ సేవింగ్స్ ఒక టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఉందనుకోండి సార్.
ఓకే ఓకే
వాళ్ళ సేవింగ్స్ వన్ ల్యాక్ ఎఫ్డిని వన్ ల్యాక్ పెట్టారనుకోండి సార్, వన్ ఫిఫ్టీ ఇంకా మిగులుతుంది సార్. ఆ అమౌంట్ అంటే మనం ఇంక్లూడింగ్ ఆ వన్ ల్యాక్ కూడా మేము ఇంక్లూడింగ్ చేసి సేవింగ్స్ లో చూపించాలా, లేదు అది అంటే సేవింగ్ అమౌంట్ ని మీరు ఇందాక చెప్పినట్లు డిపాజిట్ చేశారు కానీ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనకు సేవింగ్ చూపించాలా సార్?
ఓకే కాదు కాదండి, ఇప్పుడు ఎఫ్డి చేసింది కూడా వీళ్ళ అమౌంటే కదా.
అవును సార్, అవును సార్, అది సేవింగ్ లో నుంచే చేశారు సార్.
అది కూడా చూపించాలి కదా. ఇంక్లూడింగ్ నేనేమన్నా ఎఫ్డి అమౌంట్ ప్లస్ సభ్యుల మీద అంతర్గత అప్పులు ప్లస్ బ్యాంక్ ఎస్బీఐ అకౌంట్లో బ్యాలెన్స్, ఈ మూడిట్లో నుంచి మనం సేవింగ్స్ అనేది తీయాలి బయటికి.
Sir. Okay sir, okay sir.
మిగిలింది income.
Okay sir, thank you sir.
Okay అండి, ఓకే అండి. నెక్స్ట్ మనం
సార్ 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 నమస్తే సార్, చీపురుపల్లి ఏపీఎం సార్, విజయనగరం జిల్లా సార్.
చెప్పండి సార్.
సార్ ఇప్పుడు మన బ్యాంక్ ఇంట్రెస్ట్, బ్యాంక్ ఛార్జెస్ అన్ని కూడా మరి విడదీయకుండా అంతా మనం బ్యాంక్ బ్యాలెన్స్ లో కలిసిపోద్దని విడిచిపెట్టారు, వేరు వేరు చేయాలి sir bank interest, bank charges sir.
ఇప్పుడు ఈ ప్రఫార్మాలు లేవనా మీరు?
ఆ ప్రసారం మొత్తం ఇంట్లో చూసాం సార్.
అర్థం కాలే సార్, మరలా చెప్పండి సార్.
హలో, ఇప్పుడు బ్యాంకు ఇంట్రెస్ట్ కానీ బ్యాంక్ ఛార్జెస్ కానీ వేరేగా మనము చూపించక్కర్లేదు సార్.
ఇది మనం చూసేది బ్యాలెన్స్ షీట్ అండి మనం.
కనిపిస్తుంది సార్.
ఓకే ఓకే అండి, ఒకసారి గమనిస్తే దయచేసి మీట్లో పెట్టుకోండి.
కనిపిస్తుంది సార్.
ఇవి ఇదేంటంటే మనకి ప్రతి నెల రెగ్యులర్ మీటింగ్లో మనం బుక్ కీపర్ అనేవాళ్ళు ఎంటర్ చే రెడీ చేయాల్సింది. ఇది ఎప్పుడు పూర్తి చేస్తామంటే ఇక్కడ నుంచి సంఘాలు అనేవి మీటింగ్ పెట్టుకొని పొదుపు వసూలు చేసుకొని తర్వాత బ్యాంకులో వేయటం కాదు. ఈ బ్యాంకులో అన్నీ కట్టిన తర్వాత ఇప్పుడు ఐదో తారీఖు మీటింగ్ పెట్టుకుంటే ఆరో తారీఖు ఏడో తారీఖు బ్యాంకులో వేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళు ఆ ఏడో తారీఖే బ్యాంకులో వేసిన తర్వాత మీటింగ్ డేట్ అనేది ఎనిమిదో తారీఖు పెట్టుకోవాలి. ఇది మన వివోఏలకి మనం అర్థమయ్యేలాగా చెప్పాలి. మీటింగ్ అయిపోయిన తర్వాత క్యాప్చర్ చేసేది ఇది, ఓకేనా? సో అందుకోసమని మీటింగ్ అయిపోయిన డిపాజిట్ ఎప్పుడు చేస్తారు బ్యాంకులు అని సభ్యుల దగ్గర తీసుకొని ఆ తర్వాత డేట్ నాటికి వాళ్ళు రసీదులు తీసుకొని రావాలి. పొదుపు కట్టిన రసీదు, అదేవిధంగా లోను కట్టిన రసీదు, ఈ రెండు కూడా తీసుకొని పాస్బుక్లు అప్డేట్ చేయించుకొని, ఒక్కొక్కసారి అప్డేట్ చేయరు కాబట్టి కొన్ని సమయాల్లో ఓకే, అందుకోసమని ఆ రసీదులు తీసుకొని మాత్రమే మీటింగ్కి అటెండ్ అవ్వాలి. మనం ఎవరో కడుతున్నారులే వీళ్ళు వసూలు అయినలే అని మనం ఎంబుక్ కీపింగ్లో గతంలో చేసేవాళ్ళం. అవి డిపాజిట్లు అయ్యే కాదు, డబ్బులు కట్టేవాళ్ళు కాదు. సో దానివలన చాలా ఇష్యూస్ వచ్చినాయి. కాబట్టి ఇది మీటింగ్ అనేది మనం అయిపోయిన దానికి మాత్రమే జరిపించేది, క్యాప్చర్ చేయటం మనం, ఓకేనా? మనం మీటింగ్ జరిపించట్లే, క్యాప్చర్ చేస్తున్నాం. ఎంబీకేలో మనం ఆర్థిక లావాదేవీల్ని క్యాప్చర్ చేస్తున్నాం మనం. సో ఈ క్యాప్చర్ చేసే పద్ధతి గుర్తుపెట్టుకుని, మీటింగ్ జరిగేది ఎప్పుడు, పొదుపులు లోన్లు కట్టి ఆ రసీదులు తీసుకొని వీళ్ళు సభ్యులు మీటింగ్కి రావాలి. అప్పుడు మాత్రమే వాటిని తీసుకొని ఆ పొదుపు ఎంతమంది కట్టారు, ఓకే ఈ రిసిప్ట్, లోన్ ఎంతమంది కట్టారు అని వాటిని తీసుకొని ఉన్న ఫిగర్లు ఉన్నట్టుగా మనం ఎంటర్ చేసేది. కాబట్టి వీటిల్లో రేపు పొద్దున ఏదైనా తప్పు జరిగితే అప్పుడు మనం అడుగుతాం అనమాట. వాళ్ళు కట్టిన తర్వాతే కదా తీసుకొచ్చింది, అయినా కానీ వీటిల్లో తప్పులు ఉన్నాయి అనేది అప్పుడు మనం అడగటానికి బాగుంటుందని ఉద్దేశంతో, అదేవిధంగా జరిగిన దాన్నే మనం క్యాప్చర్ చేసేది కాబట్టి ఇక నుంచైనా కరెక్ట్గా క్యాప్చర్ చేయాలన్న ఉద్దేశంతో మీటింగ్ జరిగిన తర్వాత మాత్రమే దీంట్లో అప్లోడ్ చేయాలని చెప్పడం జరిగింది మనకి. సో ఇది ప్రతి నెల జరిగేది, ప్రతి నెల జరిగేది. ఇది ఏ ఫోర్ షీట్లో ఉంటుంది. ఈ ఏ ఫోర్ షీట్ని నెలకు ఒక పేజీ, ఒక్కొక్క సంఘం అనేవాళ్ళు ఒక్కొక్క పేజీని నెలకు ఒకటి పట్టిద్ది, పన్నెండు నెలలకి పన్నెండు పేజీలు పడతాయి అంతే. దీన్ని బుక్ పేపర్తో పూర్తి చేయించుకొని మనం దాంట్లో ఎంటర్ చేయించాలి. సో ఎంటర్ చేసేటప్పుడు స్వయం సహాయక సంఘం పేరు, ఆ గ్రూప్ పేరు, అదేవిధంగా
నమస్తే. అవునా? దీని లేచినాడా?
ఎంఎస్ గుడిపాల గుడిపాల మండలం మ్యూట్లో పెట్టుకోండి సార్.
అవునా? పంతొమ్మిది రమ్మండి బయట.
సో స్వయం సహాయక సంఘం పేరు, అదేవిధంగా మీటింగ్ ఎప్పుడు జరిగింది తేదీ, వాళ్ళు మీటింగ్ ఐదో తేదీ కానీ ఏడో తారీఖు డబ్బులు కట్టొచ్చారు అనుకోండి, మనం ఎనిమిదో తారీఖు పెడతాం కాబట్టి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అని డేట్ వేసుకుంటాం. ఇక్కడ డేట్ పెట్టుకొని సంఘం ఆర్థిక లావాదేవీ వివరాలను పెట్టుకుంటాం. అదేవిధంగా
ఆ.
ఎంఎస్ గుడిపాల ఏమనండి, దయచేసి కొంచెం మ్యూట్లో పెట్టండి సార్.
అనుకోవచ్చా?
సో ఇలాగా పదిహేను మంది పేర్లు మనం సభ్యుల పేర్లు రాసుకుంటాం. వాళ్ళు ఈ నెలలో కట్టిన పొదుపు అంటే రెండు వందలు కడుతున్నారా, ఒక్కొక్క సభ్యురాలు వంద రూపాయలు కడుతున్నారా అన్నది. ఓకే. సో పొదుపులు వచ్చేసి ఈ నెలలో ఎంత కట్టారు, ఒక్కొక్క సభ్యురాలు రెండు వందలు మూడు వందలు కడుతున్నారు కదా, అవి ఈ నెల వేసుకుంటాం. ఈ నెల వరకు పొదుపు మనం ఇందాక మార్చి నెలలో వేసాం కదా, అక్కడ కటాఫ్లో తయారు చేసాం ఇందాక ఒక్కొక్కరికి ఇరవై వేలు పొదుపు వచ్చిందని. ఆ ఇరవై వేలు ప్లస్ ఈ రెండు వందలు కలిపి ఇరవై వేలు రెండు వందలు అనేది ఇక్కడ క్యుములేటివ్గా వేయాల్సి ఉంటుంది. ఈ నెలలో ఎంత, ఈ నెల వరకు ఎంత పొదుపు అన్నది. తర్వాత అప్పులు, వీళ్ళకు ఉన్నటువంటి అప్పుల్లో ఏమేమి అప్పులు ఉన్నాయో చూ వీట వీటన్నిటిని కూడా మనం ఉంటేనే వేస్తాం, లేదంటే డాష్ పెట్టేస్తాం. ఆ గ్రూప్లో ఎవరన్నా అంతర్గత అప్పులు తీసుకొని ఉంటే ఆ అప్పు తాలూకు కడుతున్నారు ఎవరన్నా కడుతుంటే వాళ్ళ పేర్లు ఎదురుగా అసలు వడ్డీ రెండు కలిపి క్యాప్చర్ చేస్తాం. ఇక్కడ ఇక్కడ అసలు వడ్డీ విడిగా లేదు మనకి, రెండు కలిపి ఎంత రెండు వేలు కడుతున్నారు మూడు వేలు కడుతున్నారు అనేది ఉంటుంది కాబట్టి ఆ అమౌంట్ మాత్రమే క్యాప్చర్ చేస్తాం. అది కట్టంగా నిలవ ఎంత ఉంది ఇంకా. సో బ్యాంక్ లోన్ కూడా అంతే, ఓన్లీ కట్టే అమౌంట్ మాత్రమే. అదేవిధంగా శ్రీనిధి కానీ హెచ్డి కానీ అదేవిధంగా సీడ్ క్యాపిటల్ కానీ ఇలాగ మూడు లోన్లకు సంబంధించి. తర్వాత ఉన్నతి ఒకే సభ్యులు మా ఎవరి తల్లి కొంచెం మ్యూట్లో పెట్టండి. సో అదేవిధంగా ఉన్నతి, సో సిఐఎఫ్ are Vivo అంతర్గత అప్పు అంటే సిఐఎఫ్ అప్పు ఉన్న వాళ్ళకే మళ్ళీ వివో అంతర్గత అప్పు రెండు అప్పులు, ఒక అప్పు నిలవండగానే ఇంకొక అప్పులు అనేవి ఉండటం అనేది చాలా తక్కువ కాబట్టి, లేదంటే వీళ్ళకి ఉంటే ఎలాంటి షీటే వాళ్ళు ఇంకో షీట్ ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది ఎవరైనా సరే.
సో ఇలాగా తర్వాత కొత్త అప్పుల మంజూరు, ఈ నెలలో రెగ్యులర్ మీటింగ్లో ఏ నెల అయినా సరే మధ్యలో బ్యాంక్ లోన్ కానీ సిఐఎఫ్ లోన్ కానీ ఏదైనా లోన్ వచ్చినప్పుడు ఏ రకమైన అప్పు ఇది అని అప్పు రకం మెన్షన్ చేయటం, ఎంత ఇచ్చారు అమౌంట్, ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్లో వీటిల్లోకి వస్తాయి. ఆ ఇచ్చిన అప్పులు అనేవి రికవరీలు వీటిల్లోకి వస్తాయి. ఏదన్నా కొత్త అప్పులు వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ ఎంటర్ చేస్తాం, లేదంటే ఉన్న అప్పులే అయితే రికవరీలు అయితే వీటిల్లో ఎంటర్ చేస్తాం మనం. సో ఇలాగా అప్పుల రికవరీలు, పొదుపు రికవరీలు, అదేవిధంగా అప్పుల రికవరీ అనేవి వీటిల్లో ఎంటర్ చేస్తాం మనం. తర్వాత ఈ టోటల్స్ వస్తే మనకు ఆటోమేటిక్గా. తర్వాత ఈ సమావేశంలో జరిగిన వసూలు, మీరు ఇప్పుడు మీటింగ్ పెట్టారు కదా ఏడో తారీఖు, ఆ ఏడో తారీఖు మీటింగ్లో పొదుపులు ఎంత వచ్చినాయి పది మంది కలిపి ఇక్కడ టోటల్, ఈ టోటల్ తీసుకొచ్చి మనం పొదుపు మొత్తంలో వేసుకుంటాం. అదేవిధంగా అంతర్గత అప్పులు ఇక్కడ ఎన్ని రకాలైతే అప్పులు అయితే ఉన్నాయో, ఎన్ని రకాల అప్పులు అయితే ఉన్నాయో అన్ని రకాల అప్పులు ఒకవేళ ఉండి రికవరీలు అయితే వాటి టోటల్ అసలు ప్లస్ వడ్డీలు రెండు కలిపి మనం ఇక్కడ ఎంటర్ చేసుకుంటాం. ఇవి చూసాం కదా, సంఘానికి కొత్త అప్పులు అన్నాం కదా, సంఘానికి ఏమన్నా ఈ మీటింగ్లో బ్యాంక్ లింకేజ్ కానీ, శ్రీనిధి కానీ, ఉన్నతి కానీ, వివో ఇంటర్నల్ లేదా సిఐఎఫ్ సంఘానికి వచ్చిన కొత్త అప్పులు ఏమన్నా ఉంటే ఇక్కడ ఎంటర్ చేసుకుంటాం. అదేవిధంగా బ్యాంకు వడ్డీ ఏమన్నా వచ్చి ఉంటే వాళ్ళు అప్డేట్ చేయించుకొస్తారు కాబట్టి బ్యాంకు వడ్డీ ఏమన్నా వస్తే ఇక్కడ ఎంటర్ చేస్తాం. తర్వాత రివాల్వింగ్ ఫండ్ రెగ్యులర్ మీటింగ్లో వచ్చి ఉంటే, ఓకేనా, రెగ్యులర్ మీటింగ్లో వచ్చి ఉంటే ఇక్కడ ఎంటర్ చేస్తాం మనం. తర్వాత ఈ సమావేశంలో జరిగిన చెల్లింపులు, తర్వాత వివో పొదుపులు, ఈ నెలలో మనం వివోకి పొదుపు ఏమైనా కట్టామా, లేదంటే శ్రీనిధికి పొదుపు ఏమైనా కట్టారా ఈ గ్రూప్ వాళ్ళు, బ్యాంకు రుణం ఎంత కట్టారు, ఇక్కడ బ్యాంకు రుణం వసూళ్ళు అని పెట్టాం కదా, సభ్యురాల దగ్గర యాభై వేలు వసూలు, ఒక్కొక్కరు ఐదు వేలు కడితే యాభై వేలు వసూలు అవుతాయి. వీటిలో నుంచి బ్యాంక్కి ఎంత కట్టారు, యాభై వేలు కట్టారా. అదేవిధంగా Srinidhi, seed capital, H D loans రికవరీలు సభ్యుల దగ్గర నుంచి అవుతాయి. మరలా మనం పేమెంట్ చేస్తాం యాప్లోనే, వాళ్ళు శ్రీనిధికి కట్టి ఉంటారు అప్పుడే. సో ఉన్నతి రికవరీ, ఉన్నతికి ఎంత ఎంత ఇచ్చారు, మరలా ఎంత కట్టారు, సిఐ పప్పు రికవరీ ఎంత జరిగింది, తిరిగి వివోకి ఎంత కట్టారు, వివో అంతర్గత అప్పు ఎంత వసూలు చేశారు, వివోకి ఎంత కట్టారు. అదేవిధంగా కొత్త రుణాలు వచ్చినాయి, ఈ కొత్త రుణాలు ఇన్ని రకాల రుణాలు ఏమన్నా ఈ మీటింగ్కి వచ్చి ఉంటే వాటిని సభ్యులకు డిస్బర్స్మెంట్ చేస్తాం మనం. ఈ డిస్బర్స్మెంట్ చేసిన టోటల్ అమౌంట్ ఇక్కడ రావాలన్నమాట మనకి, ఎవరెవరి పేరు మీద చేసామన్నది మనకి వాళ్ళ పేర్లు తిన్నగా రావాలి. సో ఇక్కడ ఉన్న టోటల్ ఇక్కడ ఉన్న టోటల్కి మనకి ఈక్వల్ అవ్వాలన్నమాట. తర్వాత బ్యాంక్ చార్జెస్ ఏమన్నా అయినాయా. తర్వాత వివోకి సభ్యత్వం కట్టారు, మీరు వివోకి ఏమైనా సభ్యత్వం కట్టుంటే సో ఆ సభ్యత్వం ఇక్కడ ఎంటర్ చేసుకుంటాం. తర్వాత ఈ నెలలో ఎస్బీ అకౌంట్ నందు జమ చేసిన మొత్తం, వాళ్ళు బ్యాంకులో వేసి స్లిప్ తీసుకొస్తారు కదా, పొదుపు అకౌంట్లో, లోన్ అకౌంట్ కాదు, లోన్ అకౌంట్ మనకి ఇక్కడ వచ్చేసింది. లోన్ మొత్తం ఎంత కట్టారు, లోన్ ఎంత కట్టారు, తిరిగి లోన్ బ్యాంక్ ఎంత కట్టారు అనేది ఇక్కడ వచ్చేస్తుంది రెండు.
సో ఇక్కడ ఓన్లీ పొదుపు అకౌంట్ సంబంధించింది. ఈ రెండు వేలు పొదుపు ప్లస్ అంతర్గత అప్పులు ఏమన్నా ఉంటే ఇంకేమన్నా వసూలు అయితే అవన్నీ వాళ్ళు పొదుపు అకౌంట్లో వేసుకొని తీసుకొస్తారు స్లిప్పు. ఆ పొదుపు అకౌంట్లో ఎంత వేసారు అన్నది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇవి రెండు కూడా మనకి టాలీ అవ్వాలన్నమాట. ఇక్కడ రెగ్యులర్ మీటింగ్లో టాలీ అవ్వాల్సిందే. తర్వాత గత నెల బ్యాంకు నిల్వలని ఇచ్చాం. మీకు ఈ నెల ఎందుకు ఇవ్వలేదంటే ఈ నెలలోనే వెంటనే పాస్బుక్లు అప్డేట్ అవ్వవు కాబట్టి ఆ సభ్యులని ఒక్కోసారి ఇంట్లో పిల్లలు భర్తలు ఎవరో ఒకరు డిపాజిట్ చేసి స్లిప్పులు తీసుకొస్తారు తప్ప మనకు అప్పుడే బ్యాంక్ పాస్బుక్లు అప్డేట్ కావు కాబట్టి గత నెల డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ దీంట్లో ఖాతా వివరం ఏమని, చేతి నిల్వ ఏమైనా ఉందా పోయిన నెల ఎండింగ్కి, లేదా పొదుపు ఖాతాలో బ్యాలెన్స్ ఎంత ఉంది, పొదుపులో అప్డేట్ డేట్ ఉంటుంది, అంటే ముప్పై ఆరు ఉండకపోవచ్చు, ఇరవై ఐదు ఆరుకే ఉంటుంది. మళ్ళీ తర్వాత ఏడో నెల ఎప్పటికో వస్తుంది, ఏడు పది ఏడు అని వస్తుంది. సో అప్పుడు మనం జూన్ నెలలో ఏ డేట్ ఉందో, గత నెలలో ఏ డేట్ ఉంది ఆ డేట్ నాటికి నిల్వ. అదేవిధంగా లోన్ది బ్యాంక్ లింకేజ్ది ఏ తేదీ నాటికి ఉంది, ఎంత నిల్వ ఉంది, ఇవి మనం ఫిగర్స్ మనం ఎంటర్ చేసుకోవటమే. ఇవి చేతి నిల్వ మరియు పొదుపు ఖాతా నిల్వ ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేసుకోవటమే. తర్వాత ఈ నెల బ్యాంకు నందు జమ వివరాలు, ఇప్పుడు ఇక్కడ రాసాం కదా మనం ఎస్బీఐ అకౌంట్లో జమ చేసిన మొత్తం అని, ఈ అమౌంట్ని ఎంత అమౌంట్ అది ఫిగర్స్ వేస్తాం, అక్షరాల్లో రాస్తాం. ఆ డబ్బులు ఎవరు జమ చేశారు వాళ్ళ పేరు అనేది రాయాలి, జమ చేసిన వాళ్ళు సంతకం. అంటే వీళ్ళు తెచ్చిన రిసిప్ట్ అనేది కరెక్టా కాదా, ఎంట్రీ అనేది, వీటన్నిటికి కూడా రేపు భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా జరిగితే ఈ నెలలో జరిగిన వాటికి ఈవిడ బాధ్యురాలు అవుద్ది అనమాట. సో అందుకోసమని ఆవిడ పేరు ఆవిడ సంతకమే మనం అడగటం జరిగింది. సో దాని తర్వాత గ్రూప్ స్టాంప్ వేసి గ్రూప్ లీడర్లు ఇద్దరు సంతకాలు చేయాలి. ఇది కన్ఫర్మేషన్ చేస్తే ఈ స్టేట్మెంట్ మొత్తం కన్ఫర్మేషన్ చేసి వివోఏ గారు సైన్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఇదంతా క్యాప్చర్ చేసిన తర్వాత ఇది మార్చి నెల వరకు మనం స్టార్టప్ తయారు చేసిన దానికి ఏప్రిల్ నుంచి ఇప్పుడు ఈ నెల వరకు కూడా ఎన్ని షీ ఎన్ని నెలలు అయితే అయినాయో ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు అయినాయి. ఈ మూడు షీట్లు ఆ స్టార్టప్ బ్యాలెన్స్ దానికి పిన్ కొట్టేసుకోవాలన్నమాట, రెడీ చేసుకోవాలి. మీరు రెడీ చేసేలోపు జూలై కూడా అయిపోతే నాలుగో షీట్ మళ్ళీ ఎంటర్ పిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా స్టార్టప్ దానికి ఎన్ని మీటింగ్లు అయితే అయిపోయినాయో అన్ని మీటింగ్లకు సంబంధించి మీటింగ్ ఒక షీట్ చొప్పున వీటన్నిటిని కూడా మీరు రెడీ చేసుకొని దానికి పిన్ కొట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, ఇంకా దీంట్లో ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి సార్ ఒకసారి.
సార్ నమస్తే సార్, అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం.
నమస్తే సార్, చెప్పండి.
ఎవ్రీ మంత్ ఈ విధంగా షీటు తయారు చేసుకుని ఒక బుక్ ఇట్లా చేసుకోవాలి సార్ మనం.
అవును సార్, మనం వివో అక్కడ మనం గతంలో కనుక వివోలో ఎలాగ ఫైల్ పెట్టేసుకొని ఓచర్లు ఇవన్నీ చేసేవాళ్ళమో గ్రూప్ వాళ్ళ దగ్గరగా ఒకటి ఉంటుంది, ఇది కంపల్సరీగా ఒక షీటు. గతంలో మనం ఐవీఆర్ఎస్ షీట్ ఇచ్చాం కదా శ్రీనిధులకి, సేమ్ అలాగే ఈ షీటు వాళ్ళ దగ్గర ఫైల్లో ఉండాలి.
అవును సార్.
ఇన్ ఫ్యూచర్లో రేపు సార్తో మాట్లాడాక ఇదే బుక్స్లో కూడా రావచ్చు మేబీ.
అదే అంటే వివో ఒక ఎస్హెచ్జికి ఒక బుక్ టైప్ ఇస్తే బాగుంటుంది కదా, ఒక కార్బన్ షీట్ వాళ్ళ దగ్గర ఉండిపోయేలాగా మనకి వివోకి ఒరిజినల్ షీట్ వచ్చేలాగా.
రెగ్యులర్గా ప్రాసెస్ జరిగేది ఓకే, తర్వాత చూద్దాం. ముందు మనం క్యాప్చరింగ్ వరకు ఇది రియల్గా వదిలి మనకి ఒక నెల, ఇప్పుడు ఈ నెలాఖరికి వదిలేరు అనుకోండి, ఈ లోపు నాలుగు నెలలు కావాలి కదా బుక్స్ వచ్చి మనం చేసేటయ్యాక మీ పనులు ఆగు మనకి.
అవును సార్.
సో అందుకని ఈ లోపు స్టార్ట్అప్ది రెగ్యులర్ మీటింగ్ రెడీ చేసుకుంటే తర్వాత మీరు అన్నట్టు బాగుంటుందేమో చూద్దాం, పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి. నెక్స్ట్
దాసు, ఆ, తిరుపతి నుంచి ఈ సమావేశంలో జరిగే చెల్లింపులు అని పెట్టారు కదా, సో అక్కడ బ్యాంక్ లోన్ రుణం అని రాశారు.
సార్,
అంటే అన్నింటికి కూడా రుణము తిరిగి చెల్లింపు అనే పదం యాడ్ చేస్తే బాగుంటుంది రీపేమెంట్స్ కి.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడే సార్.
అన్ని అన్నింటికి జస్ట్ ఒకటే ఆ రుణం చె- తిరిగి చెల్లింపు, బ్యాంకు రుణం తిరిగి చెల్లింపు, శ్రీనిధి రుణం తిరిగి చెల్లింపు, ఉన్నతి రుణం తిరిగి చెల్లింపు, అలా అలా అన్నిటికీ కూడా మారిస్తే బాగుంటుంది.
తిరిగి చెల్లింపు. అలాగే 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 కొంచెం మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా ఉంటారు. Okay sir,
ఆ, ఓకే.
okay sir. ఇంకా ఇంకా అండి ఎవరైనా ఆల్రెడీ స్టార్టప్ స్టార్టప్ బ్యాలెన్స్లో కూడా ఉన్న సేవింగ్స్ని డివైడ్ బై చేసి చేశారు. సేవింగ్స్లో చివరి పన్నెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఏడు రూపాయలు కూడా కొంతమంది వేసారు మన వాళ్ళు. ఇప్పుడు పైలట్ మండలాలకే వేసారు ఎంట్రీలు. దయచేసి గమనించండి, సేవింగ్స్ అనేవి మనకి మీరు ఎలా వేస్తున్నారో ఆలోచించుకొని వేయండి. దాంట్లో నుంచి బ్యాంకు వడ్డీ ఉంటుంది, అదేవిధంగా వడ్డీలో నుంచి బ్యాంక్ ఛార్జీలు పోయి ఉంటాయి. వాటిని డివైడ్ చేసి అప్పుడు సభ్యులకు మీరు డివైడ్ చేసి సేవింగ్స్ వేయండి.
సార్ ఇప్పుడు ఆస్తి బాధ్యతలకు వెళ్ళేటప్పటికి మనకు ఆటోమేటిక్గా అది మైనస్లోకి వెళ్తాయి కదా సార్.
దేంట్లోనండి
ఆస్తి బాధ్యతలు వెళ్ళేటప్పుడు
మైనస్లో ఉంది సంఘం
అంటే నష్టాల్లోకి వెళ్తుంది కదా సార్.
లేదు లేదండి, వెళ్ళద్దు నష్టంలోకి.
అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు సంఘం ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ ఓపెన్ అయింటుంది సార్. ఇప్పుడు ఉండే వాళ్ళు సాధారణ పొదుపులకి ఇప్పుడు ఉండే బ్యాంక్ నిల్వలకి కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది సార్. ఆ రిమైనింగ్ అమౌంట్ అనేటప్పటికి మనం అది మనం ఆస్తి బాధ్యతలకి వెళ్ళే.
ఏమండి నేను నేను చెప్పింది ఏంటి, మీరు సార్ మీరు నేను చెప్పింది అదే, సీనియారిటీని మీరు తీసుకోవద్దు, ప్రజెంట్
దీనికి ఒరిజినల్ గా సంఘ సభ్యుల దగ్గర ఎంత పొదుపు ఉందో, వాపస్ పొదుపు కాదు, ఒరిజినల్ గా పొదుపు ఎంత ఉందో అదే పరిగణన తీసుకోవాలండి.
అంతే సార్.
సార్ ఇంకొక డౌట్
సార్